తెలంగాణ కాంగ్రెస్లో పదవులు భర్తీ కోసం నాయకులంతా ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పోస్టులు దక్కని వాళ్ళు కనీసం పార్టీ పదవైనా దక్కుతుందనే ఆశతో ఉన్నారట. మరి ఈ విషయంలో కొత్త ప్రెసిడెంట్ mahesh kumar goud తన మార్కు చూపిస్తారా, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లే నడుచుకుంటారా?
తెలంగాణ పీసీసీ కార్యవర్గ కూర్పు మీద సర్వత్రా చర్చ జరుగుతోంది. బీసీ నేతకే పీసీసీ పీఠం దక్కడంతో ఆ సామాజిక వర్గం నేతల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత mahesh kumar goud కొత్త కార్యవర్గం కూర్పుపై దృష్టి పెట్టారట. పదేళ్ల కాలం అధికారానికి దూరమై పార్టీ కష్టకాలంలో కాంగ్రెస్ కోసం పనిచేసిన నాయకులకు తప్పకుండా పదవులొస్తాయని ఆశ పెట్టుకున్నారట. నామినేటెడ్ పోస్టులు రాని కొందరు కనీసం పార్టీలో అయినా మంచి పదవి దక్కుతుందని భావిస్తున్నారట. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో ఏ ఇద్దరు నాయకులు కలిసినా పార్టీ పదవుల చర్చే జరుగుతోందట. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ప్రభుత్వంలో ఏదో ఒక పదవి ఇస్తూ వస్తున్నారు. అయితే ప్రభుత్వ పదవుల్లో అందరినీ అకామిడేట్ చేయడం కుదరదు. కాబట్టి పార్టీ పదవుల్లో అలాంటి వారికి ఛాన్స్ ఇవ్వాలని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోందట. అందుకే కొత్త పీసీసీగా mahesh kumar goud బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీ పదవుల కోసం కొందరు నేతలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారట. పార్టీ కార్యవర్గంలో తమ పేరు కూడా ఉండేలా లాబింగ్ చేస్తున్నారట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ అనుబంధ సంఘాల చైర్మన్లకు మొదటి ప్రాధాన్యతలో అవకాశం కల్పించింది ప్రభుత్వం. మరికొన్ని నామినేటెడ్ పదవులను రెండో విడతలో మరికొంతమంది నాయకులకు కేటాయించాలని పార్టీ భావించింది. అయితే పలు పదవుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డితో ఒక కీలక మంత్రికి ఏకాభిప్రాయం కుదరకపోవడంతో సెకండ్ లిస్టు పెండింగ్లో పడిందట. అయితే రెండో జాబితాలో ఎవరెవరికి పదవులు కేటాయించాలనే అంశంపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క విదేశీ పర్యటన పూర్తి చేసుకుని రాష్ట్రానికి చేరుకున్న తర్వాత మరోసారి భేటీ అవుతారట. దసరా పండుగ అనంతరం మిగిలిన కార్పొరేషన్ల చైర్మన్, డైరెక్టర్ల పదవులతో పాటు మిగిలిన పదవులకు సంబంధించిన పేర్లు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందట. ప్రభుత్వ నామినేటెడ్ ఇతర పోస్టుల విషయం ఒక కొలిక్కొచ్చిన వెంటనే అక్కడ పదవులు దక్కని సీనియర్లకు పార్టీ పదవుల్లో సముచిత స్థానమివ్వాలని భావిస్తున్నారట. పీసీసీ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు తీసుకున్న రోజునే mahesh kumar goud పాత కార్యవర్గాన్ని మొత్తాన్ని రద్దు చేసి కొత్త కమిటీని ఏర్పాటు చేయడంపై కసరత్తు ప్రారంభించారు. రాష్ట్ర కాంగ్రెస్లో సమన్వయం కొరవడిందని, తమ వర్గానికి అధిష్టానం ప్రాధాన్యత ఇవ్వట్లేదని ఇప్పటికే కొంతమంది అసమ్మతి రాగం వినిపిస్తున్నారట. దీనికి తోడు నామినేటెడ్ పోస్టులు దక్కని నేతలు కూడా తమకు పార్టీ పదవి ఇవ్వాలంటూ ఒత్తిడి తెస్తున్నారట. ఈ నేపథ్యంలో కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం mahesh kumar goudకు కత్తిమీద సాములా మారింది. కొత్త కార్యవర్గం ఏర్పాటు విషయంలో ఆయన ఎప్పటికప్పుడు పార్టీ హైకమాండ్తో సంప్రదింపులు చేస్తున్నారట.
గతంలో సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పార్టీ కార్యవర్గంలో భారీ మార్పులే చేశారు. కీలకమైన పదవుల్లో తన అనుచరులు, తనకు అనుకూలమైన నాయకులనే నియమించుకున్నారు. పార్టీలో అసమ్మతి రాగం ఎక్కువగా వినిపించకుండా పూర్తిగా తనకు మద్దతిచ్చే వారితో కార్యవర్గాన్ని నింపేశారు. ఇప్పుడు mahesh kumar goud కూడా తనదైన రీతిలో పీసీసీ కార్యవర్గం ఉండేలా వ్యూహం సిద్ధం చేస్తున్నారట. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాట ప్రకారం పదవులొచ్చాయి. అప్పట్లో పదవి లేకపోయినా కాంగ్రెస్ నాయకుల్లో పెద్దగా వ్యతిరేకత రాలేదు. ఇప్పుడు అధికారంలో ఉన్న సమయంలో పార్టీ పదవికి కూడా భారీ డిమాండ్ ఉంటుంది. ఇలాంటి సమయంలో mahesh kumar goud తనకు నచ్చిన వారికి పదవులు ఇవ్వగలరా అనే చర్చ పార్టీలో జరుగుతోందట. సీనియర్ నేత, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జగ్గారెడ్డి ప్రచార కమిటీ చైర్మన్గా నియామకం దాదాపు ఖరారైందని తెలుస్తోంది. ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ల పోస్టుల కోసం తీవ్రమైన పోటీ నెలకొందట. ఎవరికి వారు ఈ పోస్టుల కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారట. వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుల కోసం చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, అడ్లూరి లక్ష్మణ్, అంజన్ కుమార్ యాదవ్, ఫిరోజ్ ఖాన్, రోహిన్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి, సునీతారావు, సరితా తిరుపతయ్య, బలరాం నాయక్ పేర్లు వినిపిస్తున్నాయి. వీరిలో Balaram Naik, Vamshichand Reddy P C C president post కోసం కూడా పోటీ పడ్డారు. కాగా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు కోసం పోటీ పడుతున్న వారిలో కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు. దీంతో ఒకరికే రెండు పదవులు ఎందుకనే చర్చ కూడా జరుగుతోందట. కొత్త రక్తానికి పార్టీలో అవకాశం కల్పిస్తే బాగుంటుందన్న భావన సైతం పలువురు నేతలు వ్యక్తం చేస్తున్నారట. రాష్ట్ర కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్ల పోస్టుల కోసం భారీగా పోటీ నెలకొంది. వీరిలో సాధ్యమైనంత మేర తనకు అనుకూలమైన వారినే నియమించాలని pcc chief mahesh kumar goud భావిస్తున్నారట. త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేసి పార్టీ కార్యకలాపాలను మరింత మెరుగ్గా కొనసాగించాలని mahesh kumar goud భావిస్తున్నారట. అయితే కార్యనిర్వాహక కమిటీల వ్యవహారం త్వరగా ఒక కొలిక్కొచ్చేలా లేదనే చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. పార్టీ కార్యవర్గంలో ప్రజాప్రతినిధులకు కాకుండా సీనియర్ నాయకులకు, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిన అభ్యర్థులకు ఇవ్వడం వలన వారికి పదవులిచ్చినట్టవుతుందని, అలాంటి వారికి ఇవ్వడం వల్ల పార్టీ కోసం పూర్తి సమయాన్ని కేటాయిస్తారనే చర్చ కూడా జరుగుతోందట. పీసీసీ ప్రెసిడెంట్ బీసీ నేత కావడంతో తమ వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుందని ఆ సామాజిక వర్గం నేతలు అంచనా వేసుకుంటున్నారట. తమకు కార్యవర్గంలో ఎక్కడో ఒకచోట స్థానం కల్పిస్తారని బీసీ నేతలు భావిస్తున్నారట. ఇప్పటికే అనేక మంది బీసీ నేతలు తమకు చోటు కల్పించాలని mahesh kumar goudకు వినతులు కూడా అందించారట. మరోవైపు బీసీ సంఘాలు నిర్వహిస్తున్న సమావేశాలకు హాజరవుతున్న మహేష్ గౌడ్ బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పుకొస్తున్నారు. మరి ఇన్ని డిమాండ్లు, వినతులు, అంచనాలు, సామాజిక వర్గాల ప్రాధాన్యతల మధ్య mahesh kumar goud తన మార్కు కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారా, గతంలో రేవంత్ రెడ్డిలాగే పట్టు సాధిస్తారా అనేది కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది.